ఆరుగాలం కష్టించి పండించినటువంటి పంట ఒక్క గాలివానతో పెద్ద ఎత్తున వరి ధాన్యం నష్టం జరిగింది. అసలు ఇంకా ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నటువంటి మార్కెట్ యార్డ్లోనే వరి ధాన్యం తీవ్రంగా తడిసి మొలకలెత్తి రకరకాల పద్ధతుల్లో మరి నష్టం జరిగింది. ఈ యార్డులోనే గిట్లా ఉంటే ఐకేపీ సెంటర్ల దగ్గర, లేకపోతే పిఎసిఎస్ సెంటర్ల దగ్గర, డిసిఎంఎస్ సెంటర్ల దగ్గర ఇంకా ఎట్లా దారుణంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. వేల టన్నుల ధాన్యం ఇవాళ నీటి పాలైంది. ఆ అక్క చెప్తుంది, నీళ్ళకు కొట్టుకుపోయిందండి, వరి ధాన్యం కొట్టుకుపోయిందని చెప్తుంది. అంటే ఊహించకుండా అనూహ్యంగా వర్షము, గాలి బీభత్సం వల్ల ఈ యార్డ్లో ఉన్న ధాన్యం ఎట్లా జరిగిపోతుందంటే, మరి మట్టిలో ఉన్నటువంటి, మట్టి కాళ్ళల్లో ఉన్నటువంటి ధాన్యం పెద్ద ఎత్తున తడిసిపోయేటువంటి ప్రమాదం ఉంది. అదే కాకుండా మామిడికాయలు కూడా మంచి మరి టైంలో చేతికి వచ్చిన సమయంలో ఈ గాలికి మామిడికాయలు కూడా పూర్తిగా రాలిపోయినాయి, చెట్లు ఇరిగిపోయినాయి, తాటి చెట్లు కూడా పడిపోయినాయి. చాలా రకాలుగా ఈ గాలి దుమారం వల్ల, వర్షాల వల్ల రైతాంగం తీవ్రంగా నష్టపోయింది. మరి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఏమో కంటి తుడుపు చర్యలు మాట్లాడుతున్నది. పత్రికల వరకే తడిసిన ధాన్యాన్ని కొంటాం, మొలకెత్తిన ధాన్యాన్ని కొంటాం, మాయిశ్చర్ రాకుండా కొంటాం, వెంటనే కొంటామని చెప్పి పత్రికల్లో స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్నారు. కానీ ఈ గ్రాస్ రూట్ లెవెల్లో కింది స్థాయిలో అధికారులు కదిలికి మరి తగినటువంటి పద్ధతుల్లో వీటిని కాంటాలు వేయడం, అదేవిధంగా మరి పైకి పంపించడం అనేది జరుగుతలేదు. కాబట్టి ప్రభుత్వ పెద్దలు, ముఖ్యమంత్రి గారు మాట్లాడే మాట ఒక తరీకా ఉంది, కింద అధికారులు చేస్తున్నటువంటి చర్యలు ఒక తరీకా ఉన్నాయి. ఈ మధ్యలో రైతాంగం తీవ్రంగా నష్టపోవాల్సి వస్తూ ఉంది. ఇప్పటికే మరి 2-3 సార్లు వర్షాలు పడి ఆల్రెడీ తడిసినటువంటి ధాన్యం మొలకలు వచ్చి ఎటు అక్కర రాకుండా పోయేటువంటి మరి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో, దిక్కుతోచని పరిస్థితుల్లో రైతులున్నారు. కాబట్టి వెంటనే తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేస్తామని ఇచ్చినటువంటి మాట ప్రకారంగా ఈ రోజు కూడా ప్రకటించిన ముఖ్యమంత్రి గారు ఆ మాట ప్రకారంగా వెంటనే తడిసిన ధాన్యాన్ని కొనాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ క్లియర్ కాకపోతే రేపు ఇదే మార్కెట్ యార్డ్ ముందు ధర్నా చేస్తాం. ఆ తర్వాత మాది నిరంతర మరి 4-5 రోజుల పాటు ఈ వరి ధాన్యము రైతాంగ సమస్యల మీద 21వ తారీఖు వరకు కూడా రెగ్యులర్గా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మా పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ కుమార్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు 21వ తారీఖు దాకా రైతాంగ సమస్యల మీద తీవ్రమైనటువంటి రైతు ఉద్యమాలు చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వెంటనే తడిసిన ధాన్యాన్ని కొనాలని ఇక్కడ ఉన్నటువంటి అధికారులను బీజేపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
స్థానిక పార్లమెంటు సభ్యులు, భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ బండి సంజయ్ కుమార్ గారి సూచన మేరకు గత 3-4 రోజులుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉరుములుతో కూడినటువంటి జల్లుల వల్ల వరి కోత పంట చేతికి వచ్చినటువంటి పంటను మార్కెట్ యార్డ్లో రైతులు తీసుకొచ్చి గత వారం రోజులుగా పోసి అమ్ముకోవడం కోసం ప్రయత్నిస్తున్న సందర్భంలో వారిని అధికారులు పట్టించుకోకపోవడం వల్ల రైతులు తీవ్రంగా నష్టపోయారు. నష్టపోయినటువంటి రైతులను ఈరోజు ఆదుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ husnabad పట్టణ శాఖ అలాగే రూరల్ మండల శాఖ పక్షాన రైతులను పరామర్శించడం కోసం శ్రీ కోమటిరెడ్డి రామగోపాల్ రెడ్డి గారు రాష్ట్ర కార్యవర్గ సభ్యుల వారి యొక్క ఆధ్వర్యంలో రావడం జరిగింది. వచ్చి మార్కెట్ యార్డును పరిశీలిస్తే చాలా హృదయ విదారకమైనటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఆరుగాలం కష్టపడి పండించిన రైతులకు ఒక పంట వారు సేఫ్గా వచ్చేసి తీసుకొచ్చి మార్కెట్లో వస్తున్నాం అమ్ముకుంటామనే పరిస్థితిలో అకాల వర్షం రావడం, గత 2-3 రోజులుగా తడుస్తూ ఎండుతూ ఉన్నాయి. అన్ని మొలకలు రావడం జరిగింది. ధాన్యం నుండి వాసన వస్తూ ఉంది. వెంటనే అధికారులు కొనుగోలు చేయని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీ కోమటిరెడ్డి రామగోపాల్ రెడ్డి గారిని.